హాయ్, హలో, నమస్తే అండి. నేను మాత్రం అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అది ఇది సిద్దిపేట జిల్లా వర్ధరాజపురం విలేజ్ అండి. కేసీఆర్ ఫామ్ హౌస్ అంటే చాలామంది తెలిసే ఉంటుంది. ఎర్రవల్లి ఎర్రవల్లి దగ్గర ఉంటుంది విలేజ్. ప్రతి సంవత్సరము వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమి రోజు ఈ జాతర స్టార్ట్ అవుతుంది. అంటే అంతకంటే ముందు నుంచే యజ్ఞాలని, దేవుని పెండ్లి అని చేస్తుంటారు అంతకంటే ముందు రోజు నుంచే. ఆ రోజు వైశాఖ పౌర్ణమి రోజు మాత్రము బండ్లు బండ్లు నడుపుతారు. ఊరు మొత్తం బండ్లు నడుపుతారు. తర్వాత రోజు ఒక రోజు గ్యాప్ ఇస్తారు, ఏదో యజ్ఞాలు ఏమో చేస్తారు. మళ్ళీ తర్వాత రోజు రథం చూశారు కదా రథము. ఆ రథం ఏంటంటే ఈ వర్ధరాజస్వామి గుడి నుంచి అంజ అది ఒక కిలోమీటర్ ఉంటుంది ఇంచుమించు, అక్కడికి ఆ రథం తీసుకొని వెళ్తారు. ఇప్పుడు ఈ మే నెలలో మాలలు వేస్తుంటారు కదా ఆంజనేయ స్వామి, వీళ్ళు చాలామంది భక్తులు ఏమైందంటే ఆ రథానికి తాడు కట్టుకొని ఆ రథం దేవుణ్ణి ఒక రథం మీద దేవుణ్ణి పెడతారు, పెట్టి తీసుకొని వెళ్తుంటారు. ప్రతి సంవత్సరం రోజు ఆ రథము వర్ధరాజస్వామి నుంచి ఆంజనేయ స్వామి గుడి దాకా అట్లా పట్టుకొని భజనలు చేసుకుంటా, చూసారా ఇట్లా ఆ తాడును తీసుకుంటా వెళ్తున్నారు. మేము కూడా చిన్నగా ఉన్నప్పుడు ఈ రథం మాత్రం ఎక్కామండి. ఇప్పుడంటే ఎక్కలేములే కానీ చిన్నగా ఉన్నప్పుడు మాత్రం, ఎందుకంటే అమ్మ వాళ్ళు అప్పుడు చిన్న ఫ్రెండ్స్ ఉంటారు కదా, అందరం కలిసి ఎక్కి వెళ్ళే వాళ్ళము. ప్రతి సంవత్సరం జరుగుతుంది ఇది. వైశాఖ పౌ పౌర్ణమి రోజు బండ్లు, తర్వాత ఒక రోజు గ్యాప్ ఇచ్చుకుని తర్వాత రోజు రథం అండి. పక్క ఊరు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వెళ్తుంటారు. తర్వాత తీసుకొని వచ్చినాక స్వామివారి గుడి దగ్గర ఇప్పుడు ఆ స్వామివారిని తీసుకొని వస్తారు కదా, అక్కడి నుంచి వచ్చినాక అమ్మవారు అలిగి కూర్చుంటారు, లోపలికి రానివ్వకుండా. దానికోసమని ఈ సాంగ్ పాడుతూ చేశారు. అక్కడనేమో డోరు పెట్టుకొని డోరు పెట్టేస్తారు గుడిది. వీళ్ళు ఏంటంటే ఈ స్వామివారు తప్పించుకొని గుడిలోకి వెళ్ళాలి. చూడండి, మీరే చూడండి వీడియోలో. అక్కడ చూసారా, వెళ్ళనివ్వరు. లాస్ట్కు ఇక అది స్వామివారు అమ్మవారిని మెప్పిస్తాడు. మెప్పించిన తర్వాత లోపలికి రానిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినావు, ఏం చేసినావు, ఇవన్నీ ఆ పాట రూపంలో పాడుతూ ఉంటారు.
రాని చూసారా, రానివ్వకుండా అడ్డం ఉంటారు. అంటే ఇది గుడి ఏంటంటే ఇది బయట అండి. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు గుడి కన్స్ట్రక్షన్ అని చేస్తున్నారు. అయితే అది గుడి మొత్తం మొత్తం పాతగా తీసేసి అంతా కొత్తది చేస్తున్నారు. అందుకోసమని గుడి ముందట ఇట్లా రేకులతోటి వేసి గుడిది నిర్మించారు. మామూలు శ్రీ వర్దరాజ స్వామి బాల ఆలయం అని పెట్టారు చూడండి. అందుకే ఈ గుడి మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయినాక అక్కడ పునఃప్రతిష్ఠ చేస్తారు దేవుణ్ణి. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంటుంది ఈ గుడిలో. అయితే తర్వాత లడ్డు వేలం చేస్తారండి. లడ్డు వేలం, లడ్డు వేలం పాడతారు. పదివేలకో ఏమో ఆ దొర వాళ్ళే, దొరసాని వాళ్ళే పాడిరు వాళ్ళకే. ఈ ఈ దొర ఉన్నారా, వీళ్ళ డాడీ పాడిండు తీసుకున్నాడు. అంటే ఎవరైనా వాడొచ్చు. లాస్ట్లో వ్రతం రోజు అది గరుడ ప్రసాదం అంటారు అనుకుంటా, గరుడ ప్రసాదం అంటారు. చాలా మంది పిల్లలు కానోళ్ళు కూడా చాలా మంది తీసుకుంటారు. ఏమైనా ఇబ్బందులు, కొందరు వ్యవసాయం ఉన్నోళ్ళు తీసుకొని వ్యవసాయం భూమి దగ్గర చల్లుకుంటారు. ఇది కొందరేమో తినేస్తుంటారు. పోయినసారేమో మా చిన్న బాబు తీసుకున్నాడు. ఈసారి దొర మా చిన్న బాబు కూడా పోయినసారి పద్దెనిమిది వేలకు తీసుకుని, కానీ ఈసారి పాట తక్కువ అయింది, పాట పాడతారు. పోయినసారి మా బాబాయ్ వాళ్ళకైతే పద్దెనిమిది వేలు తీసుకు, ఈసారి పదివేలకే లాస్ట్ అయిపోయింది. చూసారా, వాళ్ళకు మెడలో ఆ దండ స్వామివారి పూలదండ వేసి ఆ గరుడ ప్రసాదాన్ని ఇచ్చేస్తారు స్వామివారి. ఇక లోపట మామూలుగా బాలాలయం అని పెట్టారు కదా బయట రాసి, ఎందుకంటే ఆ పునఃప్రతిష్ఠ గుడి మొత్తం కాలేదు, అందుకోసమని ఇక్కడ అది మామూలుగా రేకులు వేసి చేశారు. అంత రేకులు వేసినా కూడా జాతర జాతరనే సాగుతూనే.